హలో గాయ్స్, కొన్ని కొన్నిసార్లు అసలు మన పరిస్థితి అసలు ఏమీ అర్థం కాదు. ఎంత దారుణంగా ఉంటుందంటే అసలు ఏమీ చెప్పలేము. అంటే అందరికీ రిలేటెడ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. అందరికంటే కొంతమందికి, మళ్ళీ అందరికంటే మాకెందుకు అవుతుందని కాదు. ఒక్కొక్కసారి అసలు ఒకటి పోయిందనుకునే లోపు సమస్య ఇంకొక సమస్య వస్తుంది. జీవితం అంటే ఇంతేనేమో అనిపిస్తుంది. బట్ మనకే కాదండి, అందరికీ ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఒక్కటి సమస్య పరిష్కారం అయిందనే లోపు కొంచెం హ్యాపీగా ఉండే లోపు ఇంకొక సమస్య వస్తూ ఉంటుంది. అది హెల్త్ పరంగా కానివ్వండి, ఏ పరంగా అయినా కానివ్వండి, అసలు చెప్పలేము కొన్ని కొన్ని బాధలు. ఎదుటోళ్ళకేమో మన బాధలు అర్థం కాక వీళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటారు, ఎప్పుడు ఇలాగే ఇష్యూస్ వస్తాయి అన్నట్టు అనుకుంటూ ఉంటారు. బట్ అలా ఏం కాదండి. ఎవరు హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే ఎలాంటి సమస్యలైనా కోరుకోరు. బట్ ఆటోమేటిక్గా వాటంతటికి అవే వస్తాయి. అదేనండి జీవితం అంటే. నాకు తెలిసిన ప్రకారం అయితే నాకు ఇప్పుడే తెలుస్తుంది అంతే. ఈ వీడియో మీకు రిలేటెడ్ అయితే సబ్స్క్రైబ్.